Friend, your time has come. My dear family of God, your time has come.
కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులు అవుతారు.
ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించున్నారు కానీ మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. మనము జయించినట్లుగానే దేవుడు మనల్ని చూస్తున్నాడు. ఓడిపోయిన వాళ్ళలాగా మనల్ని చూడడం లేదు. గిద్యోను నిరాశ, నిస్పృహ, ఆత్మన్యూనతా భావం. ఆత్మన్యూనత భావం అంటే ఏంటో తెలుసా? నేను చాలా తక్కువ అని. కొంతమందికి ఒక పిచ్చి ఉందన్నమాట. ఎప్పుడు ఇంకొకరితో పోల్చుకొని కుంగిపోతుంటారు. ఎప్పుడు కూడా మరొకరితో పోల్చుకొని కుంగిపోతుంటారు. ఇది ఒక పిచ్చి అన్నమాట. ఇది ఒక దయ్యం. యాక్చువల్గా స్వభావం కాదు, ఇది ఒక దయ్యం అన్నమాట. దయ్యం పలాని వాళ్ళని చూపించి చూడు వాళ్ళు చూడు ఎంత బాగున్నారు, నువ్వు చూడు ఎట్లున్నావో. ఆత్మ న్యూనతా భావం అది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి అన్నమాట. ఆ దయ్యం పట్టిందంటే ఇంక వాళ్ళ బతుకు ఘోరం, ఇంక అంతే. ఎంత ఘోరం అంటే ఇంకా బస్ స్టాండ్ ఇంకా వాళ్ళ బతుకు. వాళ్ళు దాన్ని తెలుసుకునేంత వరకు వాళ్ళ మనోనేత్రాలు తెరవబడి నిజంగా దేవుని యొక్క కనికరాన్ని బట్టి విడుదల పొందితేనే కానీ, లేకపోతే బతికున్నటువంటి శవాలన్నమాట. ఎంబీబీఎస్లో చేరిన తర్వాత మొదటి ఆరు నెలల్లో చాలాసార్లు బాగానే ఉన్నాను, కానీ సడన్గా నాకు తెలియకుండా ఇది స్టార్ట్ అయిపోయింది. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనమాట. అంతవరకు బాగా ఉన్నటువంటి నేను ఎవరిని చూసినా కూడా వాళ్ళకంటే నేను తక్కువ, ఎవరిని చూసినా కూడా ఎవరిని చూడు వాళ్ళకంటే నేను తక్కువ, దయ్యం పట్టిందన్నమాట. నాకు తర్వాత పరిశుద్ధాత్మ చేత నింపబడి భాషల్లో కొన్ని వందల గంటలు మాట్లాడిన తర్వాత అసలు నా జీవితంలో ఎందుకు ఇవన్నీ జరిగాయి అన్నీ స్పష్టంగా నేను చూడగలిగా. ప్రభువు చూపించాడు. యెహోవాను ఆశ్రయించేవారు సమస్తమును గ్రహిస్తారని వాక్యంలో వ్రాయబడింది. హల్లెలూయా. సమస్తము గ్రహించేటట్లు ఆయన మనోనేత్రాలు తెరిచాడనమాట. భయంకరమైనటువంటి జబ్బు ఇది, ఆత్మ న్యూనత భావం. ఎందుకు దేవుడు ఈ మాటను మాట్లాడుతాం? ఒకవేళ మీలో ఎవరైనా ఉన్నట్లయితే మీరు బ్రతుకున్న శవాల్లాగా ఎవరు కూడా మారద్దండి. పోల్చుకోవద్దు, పోల్చుకొని కుంగిపోవద్దు, పోల్చుకొని బాగా ప్రార్థన చేయి. సి, యాటిట్యూడ్ చాలా ఇంపార్టెంట్. వైఖరి అన్నటువంటిది అంటే ఒకటి ఏదైనా మనకు తారసపడినప్పుడు మనం ఎలా స్పందిస్తాం అది చాలా ప్రాముఖ్యం. ఎలా స్పందిస్తాం అన్నటువంటిది చాలా ప్రాముఖ్యం అన్నమాట. సో మనకంటే గొప్పవారు కనిపించారు, రెండు రకాలుగా మనం స్పందించవచ్చు. ఒకటి, పూర్తిగా కృంగిపోవచ్చు, వాళ్ళేమో అంత స్థితిలో ఉన్నారు, నేనేమో ఇంత ఘోరమైన స్థితిలో ఉన్నాను అని కృంగిపోవచ్చు. రెండో వైఖరి ఏమిటంటే, వాళ్ళు అలా అయినప్పుడు నేను ఎందుకు కాకూడదు, అర్థమవుతుందా? వాళ్ళలాగా నేను ఎందుకు కాకూడదు అనేది రెండవ రకమైనటువంటి వైఖరి. మొదటి రకమైన వైఖరి నీకు మానసికంగా పక్షవాతం కలగజేస్తుంది అనమాట. నీ మైండ్ పనిచేయదు, ఇంకా ఎప్పుడు నిరాశ, నిస్పృహ, కృంగుదలనే ఉంటుంది. అయితే రెండవ రకమైనటువంటి వైఖరి, పలాని వాళ్ళని చూసి నేను ఎందుకు ఇలా కాకూడదు, దేవునికి పక్షపాతం. మీ పక్క వాళ్ళతో చెప్పండి, దేవునికి పక్షపాతం లేదు. దేవునికి పక్షపాతం లేదు కాబట్టి ఒక వ్యక్తిని దేవుడు దీవించి ఉంటే మనల్ని కూడా దీవిస్తాడు. ఒకసారి ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారనమాట. ఆ దంపతులకు ఇద్దరు పిల్లలు ఉన్నారనమాట. ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి బాగా చాక్లెట్ ఇప్పించుకుందంట. చాక్లెట్ ఇప్పించుకొని చాక్లెట్ తీసుకున్న తర్వాత మామూలుగా ఇతరులు కనపడాలంటే ఏం చేస్తారు, ఇటుపక్క పెట్టుకుంటారు కదా, ఇటుపక్క పెట్టుకున్నాం ఇట్లా తమ్ముడి దగ్గరికి వెళ్ళి ఇట్లా చూపించుకుంటూ తింటుందంట. తింటుంటే వాడు చూసినాడు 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 ఇంకేసి బరుకుతున్నాడంట అనమాట. ఇద్దరు కలబడ్డారు అన్నమాట. నన్ను ఎక్కిరిస్తావా, నాకు లేదు నీకుందని అని వాళ్ళ నాన్న విన్నాడు. వీళ్ళు గలబ గలాట పడ్డం వాళ్ళ నాన్న విన్నాడు. వాళ్ళ నాన్న విన్న వెంటనే ఏంటి ఏంటి ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అంటే, చూడు దీనికి ఉంది ఏమండి, కొంచెం ఆ ప్రాంతంలో వాళ్ళు అట్లే మాట్లాడతారు, దీనికి అంటారు అన్నమాట. మన ప్రాంతంలో అది బూతు కానీ అది మామూలుగా సరదాగా మాట్లాడే పదం. ఈ అమ్మాయిని మనం ఎట్లా అంటామో దీనికని అట్లా అంటారు వాళ్ళు. దీనికేమో చాక్లెట్ ఉంది, నాకు లేదు చాక్లెట్ లేదు, మరి నన్ను వెక్కిరిస్తూ తింటుంది అంటే వాళ్ళ నాన్న అన్నాడంట, ఆ చాక్లెట్ ఎవరు ఇచ్చారా అన్నాడంట. నువ్వే ఇచ్చావు. మరి చాక్లెట్ కావాలంటే ఇప్పుడు నువ్వు దాంతో గలాట పడితే చాక్లెట్ కావాలంటే ఎంగిలి చాక్లెట్ దొరుకుతుందిరా నీకు, తింటావా నువ్వు వేస్తావు అన్నాడంట. నువ్వు ఏం చేయాలి, నువ్వు నన్ను ఎక్కిరిస్తావా, నువ్వు ఒకటి తెచ్చుకున్నావు కదా నేను రెండు తెచ్చుకుంటాను అని వెళ్ళి నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న డాడీ ఒక చాక్లెట్ తీసుకొని నన్ను ఎక్కిరిస్తుంది, మామూలుగా మర్యాదగా మాట సంగతి తినింటే బాగుండు, తింటూ నన్ను వెక్కిరించింది కాబట్టి నువ్వు నాకు రెట్టింపు ఘనతనివ్వాలి, రెండు చాక్లెట్ ఇవ్వాలని తండ్రిని అడిగితే తండ్రి మూడు ఇచ్చిండేవాడు. నేను మర్యాదగా నీకు ఇస్తే నువ్వు ఎంజాయ్ చేయకుండా వాడిని ఎక్కిరిస్తావా నువ్వు అని మూడు ఇచ్చిండేవాడు. సో కాబట్టి అక్కడ గలాట పడాల్సిన అవసరం లేదు. ఎవరి దగ్గరికి రావాలి? చాక్లెట్ ఇచ్చిన వాడి దగ్గరికి రావాలి. మన చుట్టూ ఎవరైనా ఒక దీవెనను పొందుకున్నారంటే ఆ దీవెన దేవుని దగ్గర నుంచి వచ్చిందని మనం గుర్తించాలి. హల్లెలూయా. సో దేవుడు ఆ వ్యక్తికి ఇచ్చాడు, దేవుడు ఆ వ్యక్తికి ఇచ్చాడు. యేసు ప్రభు బాప్తిసం ఇచ్చే యోహాను ఇద్దరు కూడా పరిచయం చేస్తున్నారు. సడన్గా ఏమైందో తెలుసా? బాప్తిసం ఇచ్చే యోహాను దగ్గర నుంచి అందరు యేసయ్య దగ్గర రావడం మొదలుపెట్టారు. బాప్తిసం ఇచ్చే యోహాను చర్చి ఖాళీ అయిపోయి యేసయ్య ఉన్న దగ్గర ఆ చర్చి నిండిపోతుంది అనమాట. వచ్చి వచ్చి అంతా కొంతమంది పుల్లలు పెట్టే వాళ్ళు ఉంటారు కదా కదా పుండు ఉంటే దాన్ని మానపరు. ఏం చేస్తారు? ఉప్పు కారం చల్లుతారు, ఇంకా రక్తం వచ్చినట్టు గెలుకుతారు అన్నమాట. ఏమండి, బాప్తిసం ఇచ్చే యోహాను దగ్గరకు వచ్చి, బోధ కూడా చూసావా చూసావా నీ వాళ్ళంతా ఆయన దగ్గరికి పోతున్నారు, నీ వాళ్ళంతా ఆయన దగ్గరికి పోతున్నారు, నీ చర్చ అంతా ఖాళీ అయిపోతుంది. ఆయన బాగా పొగిడితే ఆయన చూడు ఎట్లా చేశానో, నా చర్చిని అంతా ఖాళీ చేశా, నా యొక్క కానుకలన్నీ దొంగిలించా అని బాప్తిసం యోహాను అన్నాడా? ఏమన్నాడు తెలుసా? ఒకనికి పైనుంచి ఇవ్వబడితే తప్ప ఎవడు కూడా ఏమీ పొందుకోలేడు. హల్లెలూయా. వాదులాడలా, గలాట పడలేదు, ద్వేషాన్ని పెంచుకోలేదు, చేదును పెట్టుకోలేదు. ఏందబ్బా యేసయ్య దేవుని కుమారుడు అనుకుంటే నా పేరు చెడగొడుతున్నాడు అని అనుకోలేదు. ఏమనుకోలేదు. ఏమన్నాడు తెలుసా? ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. వైఖరి చూసారా? వైఖరి చాలా ప్రాముఖ్యం. వైఖరి చాలా ప్రాముఖ్యం. ఓ వ్యక్తి దీవించబడ్డాడు అంటే నువ్వు అసూయపడొద్దు, అలాగని నువ్వు కృంగిపోవద్దు. నువ్వేం చేయాలంటే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు ఎలా దీవించబడ్డావు, హల్లెలూయా, వెళ్ళి సహవాసం చేస్తే నీకు కీస్ దొరుకుతాయి, నీకు తాళపు చెవులు దొరుకుతాయి. నువ్వు అసూయపడి నువ్వు సనుక్కుంటూ గొనుక్కుంటూ మాట్లాడుకుంటుంటే చించబడ్డం కాదు కానీ ఉన్నాయి కాస్త పోగొట్టుకుంటావు అన్నమాట. చాలామందికి ఈ వైఖరి యొక్క ప్రాముఖ్యత చాలామందికి తెలియదు. They don't know how to react to the devil's challenges. సాతాను సవాళ్ళు విసిరినప్పుడు, సాతాను కొన్ని పరిస్థితులను కళ్ళు ఎదుట చూపించినప్పుడు ఎలా స్పందించాలో చాలామందికి తెలియదు. వైఖరి చాలా ప్రాముఖ్యం. దీవించబడే వాడిని చూసి నువ్వు కృంగిపోనైనా కృంగిపోవచ్చు, లేకపోతే నిన్ను నీవు రెచ్చగొట్టుకొని వాళ్ళు దీవించబడినప్పుడు నేను ఎందుకు దీవించబడకూడదు అని పౌరుషం తెచ్చుకొని దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి, లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఈ స్థితిలోకి ఎలా వచ్చారు, వాళ్ళు మంచోళ్ళు అయితే చెప్తారు, చెడ్డోళ్ళు అయితే చెప్పరు. ఈ లోకంలో చాలామంది ఉన్నారు, వాళ్ళు చెప్పరు. భయం ఏమిటంటే వాళ్ళు మా ఏడ మమ్మల్ని దాటిపోతారో అని కేసు చెప్పరు. ఓ వ్యక్తి అన్నాడు, ఏమన్నాడు తెలుసా? ఆరేండ్ల నుంచి నేను ఒక చర్చికి వెళ్తున్నాను, ఈ పని లేదంటూ పాస్టర్ కోసం నేను పని చేస్తున్నాను, అన్ని రకాల పనులు చేశాను ఆరు సంవత్సరాలుగా. పాస్టర్ గారు ఈ వాక్యం నాకు అర్థం కావడం లేదు, నాకు కొంచెం వివరిస్తారని ఆరేండ్ల నుంచి అడుగుతుంటే ఐదు నిమిషాల టైం కూడా నాకు ఇవ్వలేదు. చెప్పడు, ఒక్క ముక్క చెప్పడు, భలే వాడుకుంటాడు. నేను అడిగినా చెప్పడు, వెంటబడినా చెప్పడు. వెంటనే నేనే ఉన్నాను, ఎందుకున్నావు ఆ చర్చిలో అన్నాను. ఎందుకున్నావు చర్చిలో? అట్లానా సార్, ఖాళీ చేయి. ఎందుకున్నావు చర్చిలో? ఆత్మీయంగా నీకు సహాయం చేయలేనటువంటి పాస్టర్ దగ్గర నువ్వు ఎందుకుంటావు? నువ్వు ఎక్కడ ఎదుగుతావు అని ఓర్వలేని పాస్టర్ దగ్గర నువ్వు ఎందుకుంటావు? ఓర్వలేని వాళ్ళతో ఏముంది సామెతల్లో? భోజనం కూడా చేయకూడదు. దివారాత్రములు అటువంటి పాస్టర్తో నువ్వు ఎందుకు జీవిస్తావు? ఓర్వలేని వాళ్ళతో ఎందుకు జీవిస్తావు? ఆరేళ్ళండి ఊడ్చడం దగ్గర మొదలు పెడితే మగపిల్లోడు, ఆడోళ్ళు ఆడపిల్లలని కాదు, అన్ని రకాల పనులు చేస్తాడనమాట. నా దగ్గరకు మామూలుగా ఎవరో చెప్తే ఫోన్ చేసి వచ్చాడు. రెండు గంటలు కూర్చొని మాట్లాడాను. రెండు గంటలు కూర్చొని ఆ వ్యక్తికి ఉన్నటువంటి సందేహాలు మొత్తం నివృత్తి చేశాను. లేచిన రెండు చేతులు పెట్టి దండం పెట్టాను. నాకు ఎందుకు సార్ నాపై ఇంత ప్రేమ చూపించారు? ఇది ఏంటి ప్రేమ అబ్బా, ఇది బాధ్యత. మినిమం నేను చేయవలసింది మినిమం ఇది మినిమం. దేవుడు నాకేమిచ్చాడో అవి నేను ఇస్తున్నా అంతే. నువ్వు ఆశగా ఉన్నావు, నీలాంటి వాళ్ళు దొరికితే రోజంతైనా గడుపుతా నేను. ప్రశ్నలు అడిగే వాళ్ళే కావాలి కానీ, ఏమైనా తెలుసుకోవాలని ఉన్న వాళ్ళే కావాలి కానీ, రోజంతా గడిపి నేను వివరిస్తా. అప్పుడు చెప్పాడు అనమాట మా పాస్టర్, ఆరేళ్ళ నుంచి ఐదు నిమిషాలు కూడా టైం లేదు, ఎందుకున్నావు అక్కడ ఖాళీ చేసేసి, దానికంటే ఇంట్లో కూర్చొని బైబిల్ చదువుకో అన్నాడు. నేను చెప్పాను చేయొద్దు, ఇంట్లోకి పోయి ప్రేయర్ చేయి, దేవా ఏం చేయమంటావు అని ఇంతవరకు అడగలేదు కదా ఆరేళ్లలో, ఇప్పుడు అడుగు, దేవుడు ఏం చెప్తాడో చేయి అన్న. పోయినాడు, ప్రార్థన చేసినాడు, ఫోన్ చేసినాడు, పాస్టర్ గారు మీరు చెప్పింది కరెక్ట్, దేవుడు మానుకోమన్నాడు, చర్చికి పోవద్దన్నాడు. నువ్వు ఎప్పుడు ఈ ప్రార్థన చేస్తావని ఎదురు చూస్తానని అన్నాడంట దేవుడు. దేవా పొమ్మంటావా లేదా అలా అడిగేంత వరకు దేవుడు జవాబు ఇయ్యడు, ఏదో అడ్జస్ట్ అవుతున్నానని దేవుడు కూడా గమ్ముగా ఉంటాడు. సో కాబట్టి ఓర్వలేని వాళ్ళు కొంతమంది ఉంటారు. అసలు అటువంటి వాళ్ళ చోట ఉండకూడదు, అటువంటి చర్చిలో ఉండకూడదు. నువ్వు ఏ చర్చికి వెళ్తున్నావో చాలా ప్రాముఖ్యం. నువ్వు పరలోకానికి వెళ్తావా నరకానికి వెళ్తావా అనేది డిసైడ్ చేసేది అదే. నీ జీవితంలో నాలుగు ప్రాముఖ్యమైన నిర్ణయాలు. ఒకటి, యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించడం.
నంబర్ వన్, యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించాం, ఫస్ట్ అది. రెండవది, ఏ చర్చికి వెళ్ళాలి, రెండవ నిర్ణయం. మూడవది, ఎవరిని పెళ్లి చేసుకోవాలి. కొంతమంది నవ్వుతున్నారు, మరి ముందు తెలిసింటే బాగుండేమో అని. నాలుగవది, ఏ స్నేహితులను ఎంచుకోవాలి. These are the four most important decisions that you can ever make in your life. ఈ నాలుగు నిర్ణయాలు నీ జీవితాన్ని హిమాలయ పర్వతాల పైన నిలబెడతాయి, లేకపోతే లోయలోనైనా పడేస్తాయి, పరలోకానికైనా తీసుకొని వెళ్తాయి, లేకపోతే నరకంలో దివారాత్రులు కాలిపోయేటట్లనే చేస్తాయి. ఫస్ట్ మొట్టమొదటి నిర్ణయం ఏంటి? యేసు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించడం. రెండవది, భార్యాభర్త కాదు. రెండవది, భార్యాభర్త బాగాలేకున్నా కూడా చర్చి బాగుంటే నువ్వు బలంగా ఉంటావు. నీ భర్తను మార్చుకోగలవు, నీ భార్యను కూడా మార్చుకోగలవు. నీకు విరోధంగా ఇచ్చే ప్రతి మనిషిని జయించగలవు ఎప్పుడు? చర్చి బాగుంటే. రెండవ నిర్ణయం ఏమిటి? నా జీవితంలో ఎప్పుడు చెప్పలేదు, ఇది లోపల నుంచి వస్తూ ఉంది, అందుకే చెప్తున్నాను మీకు. హల్లెలూయా. అందరికీ చెప్పండి, మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ ప్రచారం చేసేయండి. నాలుగు ప్రాముఖ్యమైన డెసిషన్స్, నాలుగు ప్రాముఖ్యమైన డెసిషన్స్. ఏమన్నా పడ్డావా సరి చేసుకో. The church that you attend, ఏ చర్చికి వెళ్తున్నావు? హోటల్కి వెళ్ళేటప్పుడు విచారిస్తావా లేదా? బాగుందా, బాగుంటుందా లేదా, బాగా చేస్తారు లేదా? ఏ ఆడ మటన్లో కల్తీ పెద్దది కలుపుతారు, రెండు రోజులు వేస్తారు అంటే వెళ్తారా? పాసిపోయింది చేస్తారు, వెళ్తారా చెప్పండి? వెళ్ళరు కదా, విచారిస్తారు కదా. సంఘాన్ని యేసుక్రీస్తు ప్రభు హోటల్తో పోల్చాడు, తెలుసా మీకు? సంఘాన్ని యేసుక్రీస్తు ప్రభు హోటల్తో పోల్చాడు, హోటల్తో పోల్చాడు. అందుకే హోటల్ గురించి ఆలోచించి పోల్చుకోండి, ఖచ్చితంగా బాగా మీకు అర్థమవుతుంది. ఒక వ్యక్తి యెరూషలేము నుంచి యెరికో వెళ్తున్నాడు. దొంగలు దాడి చేసి గాయపరిచారు, అన్నీ ఎత్తుకుని పోయారు. యాజకుడు, లేవీయుడు వీళ్ళంతా వచ్చారు, పోయారు. మామూలు పోయే వాళ్ళంతా చూసి చూడనట్టు పోయారు. సమరయుడు వచ్చాడంట, చూశాడంట, జాలిపడ్డాడంట, కనికరపడ్డాడంట, అయ్యో పాపం అన్నాడంట. తిట్టలేదు, అరే నీకేం పని రా యెరూషలేము నుంచి ఎరుకుపోయేదానికి పని. యెరూషలేము అంటే మహారాజు పట్టణం, అది ఆశీర్వాదానికి సూచన. మనోడు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాడు? యెరికో అంటే శాపగ్రస్తమైన స్థలం అది. యెరికో శాపగ్రస్తమైన స్థలం. యెరూషలేము నుంచి యెరికోకి వెళ్తున్నాడంట. పోయి కూర్చొని బుద్ధి లేదా, తెలివి లేదా, కడుపుకి ఏం తింటున్నారో నువ్వు, ఆశీర్వాదం నుంచి శాపం వైపు వెళ్తావా? ఏం తిట్టలేదు.
చూస్తానే ఏం కలిగిందంట ఆయనకు? జాలి. ఆయన కనికరము చేత కదిలించబడే దేవుడు. నలిగిన రెల్లు నాయన విరువడు. వెళ్ళాడంట, నూనెతో గాయాలు కట్టాడంట, ద్రాక్షరసం ఇచ్చాడంట, బాగు చేశాడంట. పట్టుకుని ఎక్కడికి తీసుకుని పోయాడు? హోటల్కి తీసుకుని పోయాడు. హోటల్కు తీసుకుని పోయాడు. హోటల్కి తీసుకుని పోయి అప్పగించాడు. అప్పగించి ఏం చెప్పాడు? ఈయనకేమైనా ఖర్చు అయితే నేను మరలా వచ్చి నేను చెల్లిస్తా. సూపర్ న్యాచురల్ డెట్ క్యాన్సలేషన్ అనమాట. నేను చెల్లిస్తా, ఈయన ఏం ఖర్చు చేసినా ఏమి తిన్నా నేను చెల్లిస్తా. అంటే అర్థం ఏంటంటే, మనల్ని యేసు ప్రభు రక్తంతో కడిగి తన ఆత్మతో అభిషేకంతో మన గాయములను కట్టి మనల్ని బాగు చేసి ఏం చేస్తాడు? ఒక పూటకుల వాని ఇంటిలో మనల్ని పెడతాడు. అంటే సంఘములో పెడతాడు అన్నమాట. హల్లెలూయా. సంఘములో పెడతాడు. The church that you attend, make a very very important decision. ఆ నిర్ణయము నీ జీవితాన్ని, నీ భవిష్యత్తును నిర్దేశించగలదు. లోతు ఏం చేశాడండి చెప్పండి? లోతు ఏమైనా పెద్ద దీవించబడినటువంటి ఏమన్నా వ్యక్తి ఏమన్నా? లోతు చేసిందంతా ఏంటి? అబ్రాం పక్కన ఉన్నాడు అంతే. నూనెతో నా తలను అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. Recognize where the anointing is. Recognize where the blessing is. Hallelujah. మార్గ మధ్య నిలబడి నిలబడండి, విచారించండి, ఏది బాగుందో చూడండి, బయట చూడొద్దు, అభిషేకాన్ని చూడు, వాక్యాన్ని చూడు, ఇంకేవి చూడొద్దు. Choose right church. ఎవరైనా ప్రభువా ఏ చర్చికి వెళ్ళాలి ప్రభువా అని ప్రార్థన చేసేవాళ్ళు ఎక్కడైనా కనపడతారా? చాలా కొద్ది మంది. తాడిపత్రిలో ఎవరెవరు ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థన వాళ్ళందరినీ దేవుడు ఇక్కడికి నడిపించాడండి. వాళ్ళందరినీ ఇక్కడ నడిపించాడు. దేవుని సన్నిధిలో నేను అబద్ధం చెప్పడం లేదు, నిజం చెప్తున్నా. వాళ్ళు అడిగారంట, ప్రభు మాకు అర్థం కావడం లేదు, ఎక్కడికి వెళ్ళాలో, ఏ చర్చికి వెళ్ళాలి ప్రభువా. చేయి పట్టుకొని పట్టుకొని వచ్చి ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు దేవుడు. అవునండి. Hallelujah. Right church is very important. తల్లి సంఘము, తండ్రి సంఘము, అత్త సంఘం, మామ సంఘము వేస్ట్, లేవవే. సెంటిమెంట్లు పనికిరావు దేవునికి. ఆడ పరలోకంలో నరకంలో సెంటిమెంట్లు ఉండవు, ఏముండవు. సైతాన్ గానికి అస్సలు సెంటిమెంట్లు ఉండవు, అట్లా లేవు. ఇప్పుడు మీ బంధువులు మీ అత్తోళ్ళే స్కూల్ పెట్టారు, ఆ టీచర్లకు ఒక్కరికి చదువు రాదు, మీరు చేర్పిస్తారా? మా అత్తోళ్ళు పెట్టింది కాబట్టి నేను చేర్పించకపోతే మళ్ళీ ఏమనుకుంటారని చేర్పిస్తారా? నువ్వు ఎవడైనా చేసుకోగానే నేను మాత్రం మంచి ఇంటర్నేషనల్ స్కూల్లో చదివిస్తాను నేను అని చెప్పి. నా పిల్లలు బాగుండాలి. చర్చ్ అన్నటువంటిది కూడా ఒక స్కూల్ లాంటిది. హల్లెలూయా, it's a school. నేను అందుకే చెప్తాను, మార్పు లేదా మారు చర్చి. ఇక్కడికి వస్తున్నారు, ఒక సంవత్సరం వచ్చినారు, చేంజ్ లేదా? రెండు తప్పులు, నేనైనా తప్పు, మీరైనా తప్పు. నా వాక్యం ద్వారా చాలామంది మార్చబడుతున్నారంటే మారలేదు అంటే నీదే తప్పు. సో ఒకవేళ నీకు నచ్చలేదు, అంగీకరించలేదు, నువ్వు వెళ్ళిపో వేరే చర్చికి. నువ్వు ఎక్కడ ఎదుగుతావు అక్కడికి వెళ్ళు. నువ్వు ఎదగడేమో ముఖ్యం, ఏ చర్చిలో ఉన్నావు అన్నటువంటిది ముఖ్యం కాదు. నేను పట్టుకొని ఎప్పుడు కూడా ఎవరిని కూడా ప్లీజ్ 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 నువ్వు లేకపోతే ఎట్లా బాగా నాకు కానుకలు రావు అట్లా పట్టుకునే రకం కాదు నేను. నువ్వు ఎదగాలి. హల్లెలూయా. నాకు బహుమానం నా దేవుడు ఇక్కడ ఇస్తాడు, పరలోకంలో ఇస్తాడు. నాకు ఆ మైండ్ సెట్ ఉంది, నా మైండ్ చాలా స్థిరంగా ఉంటుంది అన్నమాట. సో కాబట్టి నేనేం చెప్తానంటే, నువ్వు ఎదుగుతూ నువ్వు ఎదగడమే ముఖ్యము, నీ ఆత్మ ఎదగడమే ముఖ్యం. ఏ చర్చికి పోతున్నావు అంటే ముఖ్యం కాదు. సిఎస్ఐ చర్చికి వెళ్తున్నా నేను బాగా ఎదుగుతానంటే దేవునికి స్తోత్రం, హల్లెలూయా, అక్కడికి వెళ్ళు. Where you are growing you stay there, you be planted there. దానికంటే ముఖ్యంగా దేవుని కొంచెం ఓ రోజు ఉపవాసం ఉన్న ఉండి అడిగితే దేవుడు చెప్తాడు, ప్రభువా ఏ చర్చికి వెళ్ళాలో సహాయం చేయ ప్రభువా అంటే దేవుడు సహాయం చేస్తాడు. యేసైన సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత నువ్వు తీసుకొనగలిగే అత్యంత రెండవ ప్రాముఖ్యమైన నిర్ణయం ఏమిటంటే, ఏ చర్చికి నీవు వెళ్తున్నావు, ఏ చర్చిలో నువ్వు నాటబడ్డావు, ఏ చర్చిలో నువ్వు బాధ్యత కలిగి ఉన్నావు, లెక్క అప్పగించవలసిన అవసరం ఉంది. రెండవ ప్రాముఖ్యమైనటువంటి నిర్ణయం. లోతు అభిషేకం ఉన్న దగ్గర ఉన్నాడండి. అంటే ఇద్దరు ఒకటే అయిపోయారు అన్నమాట, ఒకే స్థాయికి వెళ్ళిపోయారు. అబ్రామ్ ఎంత స్థాయికి వెళ్ళిపోయాడో లోతు కూడా అదే స్థాయికి వెళ్ళిపోయాడు. కారణం ఏంటి? There is what is called anoint increase with association. సహవాసం ద్వారా అభివృద్ధి. హల్లెలూయా. సహవాసం ద్వారా అభివృద్ధి. ఈ పరిచర్యకు ఓ అభిషేకాన్ని ఇచ్చి ఉంటాడు దేవుడు. ఈ సంఘంలో ఓ అభిషేకాన్ని పెట్టి ఉంటాడు. ఎవరి చర్చిలో అడుగుపెట్టినా కూడా ఈ అభిషేకాన్ని, ఈ పిలుపును నమ్మితే వాళ్ళ పైకినా ఈ అభిషేకం పనిచేస్తుంది. ఎవరి సంఘంలో మెంబర్స్ అవుతారో వాళ్ళ పైకి దూసుకొని వెళ్ళిపోతుంది అన్నమాట. వాళ్ళ ఇళ్ళలో పనిచేస్తుంది ఈ యొక్క అభిషేకం. ఈ అభిషేకం అన్నటువంటిది నిలబడదండి. నూనెతో నా తలను అంటున్నావు, గిన్నె నిండి పొ పొర్లు ఎక్కడికి పారుతుంది? ప్రతి కుటుంబంలోనికి పారుతుంది అన్నమాట. ఈ సంఘానికి నమ్ముతున్నాం, ఈ సంఘ క్రమాన్ని నమ్ముతున్నామని ఎవరైతే నమ్ముతారో వారిలోనికి ఈ నా పైన ఉన్నటువంటి అభిషేకము ప్రవహిస్తుంది అన్నమాట. సో అందుకే మనం ఏ సంఘంలో నాటబడ్డామన్నది చాలా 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 ప్రాముఖ్యం. ఎప్పుడు ఇంతగా చెప్పలేదు, దేవుడు చెప్పమంటున్నాడు అనమాట. మూడోది, ఇంకా పెళ్లి కాని వాళ్ళకు నీ జీవిత భాగస్వామిని ఎన్నుకోవడం చాలా ప్రాముఖ్యం. సొలొమోను చేసిన తప్పదే. అందుకే ఎక్కువ ఘనత లేకుండా పోయింది సొలొమోనుకు. ఏం చేశాడు? అన్య స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు. ఇశ్రాయేల్లో ఎవరు లేనట్లు, ఏమండి, యూదులు బాగా అందగా తెలుసా మీకు, వాళ్ళు లేనన్నట్లు అన్యులను పెళ్లి చేసుకున్నాడు. దేవునికి అస్సలు ఇష్టం లేదు. సొలొమోను ఏం చేయబోతున్నాడు దేవునికి తెలిసి ముందే వార్నింగ్ ఇస్తాడు అనమాట. మనోడికి మర్చిపోయినాడు అనమాట. ఆ మోజులో పడిపోయి దేవుడు కనపడలే, దేవుని చిత్తం కనపడలే, భవిష్యత్తు కనపడలే, ఏం కనిపించకుండా అన్య స్త్రీలను పెళ్లి నేను మార్చుకుందాంలే అనుకున్నాడు. మార్చుకుందాంలే అనుకుంటే వాళ్ళు ఏం చేశారు తెలుసా మనోడిని? అబ్బాబ్బా, మహాజ్ఞాని మహామూర్ఖుడు అయిపోయాడు. విగ్రహాలకు మొక్కాడండి. అసలు మనం చాలా గ్రేట్ సొలొమోను కంటే. నువ్వు మొక్కుతావా? మొక్కమంటే ఎన్సీసీ క్యాంప్ కానీ తిరుపతి తీసుకుని వెళ్ళారు. అప్పుడు దేవుడు ఏం తెలియదు, అసలు చర్చికే పోయేవాడిని కాదు, ఇంకేంటి దేవుడు. కానీ ఏదో దేవుడు ఉన్నాడు అనేది ఏదో ఉండేది అంతే. అక్కడ ఏం చేశారంటే దర్శనం కొరకు అందరూ రావాలి అన్నారనమాట. పైకి అందరం పోయాం. అది కూడా ఏంటి, బస్సులో కాదు, నడుచుకుంటూ స్టెప్స్ అనమాట, కింద నుంచి పైకి. అది రోడ్డు పైన అంటే కూడా పెద్ద ఇబ్బంది ఉండదు, స్ట్రైట్ మెట్లు అనమాట. తొమ్మిదో తరగతిలో వెళ్ళాం వెళ్ళాం అంతా వాళ్ళు మాట్లాడుతున్నారు, చేస్తున్నారు, అంతా చూస్తున్నారు. ఏందో వీళ్ళు దేవుడు అంటున్నారు, ఎట్టుంటాడో చూస్తాంలే అనుకున్నాను నేను కూడా. చూస్తాం, ఇంతవరకు చూడలేదని. పోయినాం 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 దగ్గర పోయినాం దగ్గర పోయినాం, ఎంత చూసినాం, ఇట్లా చూసినాం, వచ్చినాం. దేవుడు ఏడి అన్నా. అక్కడ ఏంది వీడు దేవుడా? ఏ ఇది దేవుడా? ఇది ఏదో బొమ్మను పెట్టుకుని దేవుడు అంటారు. అసలు అందరూ కూడా అందరూ గోవిందా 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 అంటున్నారు అందరూ. నాకు అస్సలు నోరు రాబుద్ది కాలేదండి. నాకు నాకు రక్షణ లేదు, యేసు ఎవరో తెలియదు, ఏం తెలియదు, అసలు రావడంలే నాకు. నాకు అసలు ఆ పదమే రాకుండా ఉందన్నమాట. అందరు మాత్రం ఓ ఎట్లుంటుంది తిరుమలలో మీకు తెలుసు కదా, ఈ దేవుడా ఏ పిచ్చోళ్ళు ఉన్నట్టున్నారని. తర్వాత అక్కడ ఫ్రీ మీల్స్ ఉంటుంది అనమాట సెక్షన్. అక్కడ పోయి బా భలే తిన్నాం అనమాట. సో అక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే ఎట్లుంది తిరుమల అంటే భోజనం మాత్రం సూపర్ చూసుకోండి, మంచిగా మామిడికాయ ఊరగాయ రసము భలే పెట్టారు, ఎంత కావాలంటే అంత పెట్టారు. అది మాత్రం సూపర్ బా, ఒప్పుకోవచ్చు తిరుమలను మాత్రం. రక్షించబడేంత వరకు పొగడేవాడిని తిరుమలను, ఏ విషయంలో, భోజనం విషయంలో. ఊరికే పెడుతున్నారు, బలి పెడుతున్నారు భోజనం అని. వాడిని మాత్రం ఒప్పుకునే క్వశ్చనే లేదన్నమాట. వాడేంది వాడు దేవుడు. రక్షించబడినప్పుడే సొలొమోను కంటే నేను చాలా గ్రేట్ కదండి. అట్లప్పుడు మహాగణుడు మహామూర్ఖుడైపోయాడు. మొక్కాడంటండి దేవతలకు, దయ్యాలకు మొక్కాడంట భార్యలను బట్టి. ఎవ్వరు కూడా డేర్ చేయొద్దండి.
నేను మార్చుకుంటాలే అని ఓ వ్యక్తి వచ్చాడనమాట. నేను పలాని భర్తను నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఆ వ్యక్తి రక్షించబడిందా లేదా? రక్షించబడ లేదు. అట్లయితే నోరు మూసుకొని వేరే సంబంధం చేసుకో, దీనికోసం ప్రార్థన చేయాల్సిన అవసరము లేదు. బైబిల్లో చెప్పాడు, వెలుగుకు చీకటితో పొత్తు ఏమిటి, క్రీస్తుకు బెల్యాలతో సంబంధం ఏమిటి, నీతికి దుర్నీతితో సాంగత్యం ఏమిటి? The third most important decision that you ever make is about your life partner. మూడోది. నాలుగోది, the friend that you choose. ఎవరితో సహవాసం చేస్తున్నావు, ఎవరితో ఎక్కువ టైం మాట్లాడుతున్నావు, వారి జీవితాలు నిన్ను ప్రభావితం చేస్తాయి. నాలుగు ప్రాముఖ్యమైనటువంటి ఎవరి మాటలు నీ లోపలికి వెళ్తున్నాయి ఒకసారి మిమ్మల్ని కూడా పరీక్షించుకోండి. అనేక విశ్వాసులకు తెలియజేయండి. ఈ నాలుగు విషయాల్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ఇవి మన జీవితాన్ని హిమాలయ పర్వతం పైన పెడతాయి, లేకపోతే పాతాళానికన్నా దిగజేస్తాయి. So let us take important decisions in our lives. మన జీవితాల్లో ఈ నాలుగిట్లు మాత్రం అస్సలు రాజీ పడకూడదండి. రాజీ పడకూడదు. రాజీ పడ్డారంటే ప్లేట్లు మట్టేసుకోవడమే. రాజీ పడ్డాడంటే కొమ్మ మీద కూర్చొని ఆ కొమ్మను నరుక్కోవడమే అనమాట. మన జీవితాలు మనం నాశనం చేసుకోవడమే, మన జీవితాలు మనం శపించుకోవడమే అనమాట. నాలుగు ప్రాముఖ్యమైనటువంటి నిర్ణయాలు. దేవుడు మన వినికిడిలో ఈ మాటలను దీవించి ఫలింపచేయును గాక. ఆమేన్.
దేవుడు నన్ను అభిషేకించి నా చేత కొన్ని ప్రాముఖ్యమైనటువంటి పుస్తకములను ఆయన వ్రాయించారు. వాటిలో మొదటిది నీ భవిష్యత్తును నిర్మించుకో. వినేదానికే ఆశ్చర్యంగా ఉంటుంది. అవునండి, నీ భవిష్యత్తు దేవుని చేతిలో లేదు, నీ భవిష్యత్తు నీ చేతిలో ఉంది. దేవుడు అన్నాడు, ఇదిగో ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచి ఉన్నాను, నీకు ఏది కావాలో కోరుకో అంటూ ఉన్నాడు. పుస్తకాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు చదవండి. ప్రతిరోజు చదువుతూ ఉండడం వలన మీ జీవితాల్లో మీరు అద్భుతములను మీరు అనుభవించగలరు అని నేను తెలియజేస్తున్నాను. సో మరొక పుస్తకాన్ని వెయ్యి స్తుతులు అన్నటువంటి పుస్తకాన్ని, ప్రతి స్తుతిని కూడా దేవుడు చెప్పి ఆయన వ్రాయించాడు. ఈ వెయ్యి స్తుతులు చేయడం ద్వారా లెక్కలేనన్ని సాక్ష్యాలు, ఆత్మీయ అద్భుతాలు, మానసికమైన అద్భుతాలు, శారీరకపరమైన అద్భుతాలు, స్వస్థతపరమైన అద్భుతాలు, ఆర్థికపరమైన అద్భుతాలు, అసలు దేవుని ముఖాముఖిగా చూసిన వారు చాలామంది ఉన్నారు స్తుతులు చేస్తుండగా. తర్వాత క్రైస్తవ సమాజంలో అత్యంత వివాదాస్పదమైన నిర్లక్ష్యము చేయబడినటువంటి క్రైస్తవ అనుభవము పరిశుద్ధాత్మ బాప్తిస్మం. దేవుడు నన్ను ప్రేరేపించి ఈ అంశం గురించి బహు స్పష్టంగా ఆయన వ్రాయించాడు. తెలుగులో నాకు తెలిసినంత వరకు పరిశుద్ధాత్మ బాప్తిస్మం గురించి కంప్లీట్ గైడ్ ఇంతవరకు నేనైతే చూడలేదు. సో అయితే ఈ పుస్తకాన్ని మీరు చదవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే అనేకులు పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి భాషల్లో మాట్లాడుతూ మరి ఉజ్జీవాన్ని వారు అనుభవిస్తున్నారు. దేవుని నిజంగా నువ్వు అనుభవించాలనుకుంటున్నావా? దేవుని యొక్క అద్భుతాలు నీ జీవితంలో నువ్వు చూడాలనుకుంటున్నావా? బలమైన సేవ నువ్వు చేయాలని నువ్వు అనుకుంటున్నావా? అయితే పరిశుద్ధాత్మ బాప్తిసం పుస్తకాన్ని మీరు చదివి అనేకులకు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను.
ప్రభు ఒక ప్రశ్న మిమ్మల్ని వేయమన్నాడు. Are you satisfied with your life? నీ జీవితం నీకు సంతృప్తికరంగా ఉన్నదా? లేకుంటే ఈ పుస్తకాన్ని ఖచ్చితంగా చదవాలి. నీ జీవితంలో చాలా సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాని స్థితిలో ఉన్నావా? అయితే నువ్వు ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని చదువు. నీ జీవితం అద్భుతంగా మార్చబడగలదు. నీ జీవితము నీకు తృప్తికరంగా మార్చబడగలదు అని దేవుడు ఈ పుస్తకం ద్వారా నీకు తెలియజేస్తున్నాడు. సో మరి ఒక పుస్తకం, ఈ తరములోనే గొప్ప దైవజనుడు, కొన్ని లక్షల మంది విశ్వాసుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి దైవజనుడు రెవరెండ్ కెన్నెత్ ఈ హేగిన్ గారు వారు రాసినటువంటి రిడీమ్డ్ అన్నటువంటి ఇంగ్లీష్ పుస్తకాన్ని నేను తెలుగులోనికి నేను తర్జుమా చేశాను. చిన్న బుక్లెట్, అనేకుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి ఆ చిన్న పుస్తకాన్ని మీరు కూడా పొందుకోవాలని మనవి చేస్తున్నాను. సో ఈ పుస్తకాలన్నీ కూడా చదవండి. చాలామందికి పుస్తకాలు చదివే అలవాటు లేదు. ఈ మంచి అలవాటును మీరు అలవర్చుకోవాలని నేను కోరుచున్నాను. సో పుస్తకాలు చదవండి, మీ జీవితాలు పూర్తిగా మార్చబడతాయని నేను తెలియజేస్తున్నాను. ప్రియులారా, మీరు తిరిగి జన్మించారా? ప్రభువైన యేసుక్రీస్తు వారిని స్వంత రక్షకునిగా మీరు అంగీకరించారా? ఒకవేళ లేనట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారిని మీ స్వంత రక్షకునిగా ఇప్పుడే మీరు అంగీకరించాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభువును మీరు స్వంత రక్షకునిగా అంగీకరించి మీరు పాపము నుండి, శాపము నుండి, నరకము నుండి, అంతిమ తీర్పు నుంచి మీరు ఎన్నటెన్నటికీ కూడా విడుదల పొందాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభు ఆయన త్వరగా రాబోచున్నాడు.
ఈ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address R D J Ministries, Calvary Five Church, Krishnapuram, zero road, Tadipatri, Anantapur district, Andhra Pradesh. మా phone number nine four four double zero four double zero three one. మరి యొక్క number nine four four double zero four double zero four one. Thank you very much for watching our program.